ఓం శ్రీ సర్వసిద్ధి విఘ్నేశ్వర పరబ్రహ్మణే నమో నమః. ఓం శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర పరబ్రహ్మణే నమో నమః. ఓం శ్రీ మాతాపితృభ్యో నమో నమః. అందరికీ Sri Lalitha Vasthu Jyothishyalayam Dharmavaram మరియు బెంగళూరు వారిచే హార్దిక స్వాగత సుమాంజలు అర్పించుకుంటూ ఈ విశ్వావసునామ సంవత్సరంలో తులారాశి వారి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఇప్పుడు వివరించబోతున్నాను. ముందుగా ఈ తులారాశిలో ఏ ఏ నక్షత్రాల వారు, ఏ ఏ పాదాల వారు రాబోతున్నారో వివరిస్తున్నాను. తులారాశికి సంబంధించి చిత్తా నక్షత్రానికి 3, 4 పాదాల వారు, స్వాతి నక్షత్రంలోని 4 పాదాల వారు మరియు విశాఖ నక్షత్రంలోని మొదటి 3 పాదాల వారు కూడా ఈ తులారాశి కిందికి వస్తారన్నమాట. ఇక నామాక్షరాలు చూసుకున్నప్పుడు ర, రి, రు, రే, రో, త, తి, తు, తే ఈ అక్షరాలు గల వారందరికీ కూడా ఈ తులారాశి అన్నది అన్వయవస్తుందన్నమాట. ఈ తులారాశి వారికి ఈ సంవత్సరము ఆదాయం 11గా, వ్యయం 5గా ఉంటుంది. రాజపూజ్యం 2 మరియు అవమానం కూడా 2గా ఉండబోతుందన్నమాట. ఈ రాశి వారికి ఈ సంవత్సరం దైవబలం అధికంగా ఉంటుంది. ఆత్మవిశ్వాసంతో వీరు చక్కగా ముందుకు పోగలుగుతారు. శత్రువులు అంతరిస్తున్నారు. కార్యాలలో జయం సాధిస్తారు. గతంలో సాధించలేనివి కూడా ఇప్పుడు చక్కగా సాధించగలుగుతారు. రావాల్సిన సొమ్ములు వస్తాయి. రావాల్సిన బాకీలన్నీ కూడా చక్కగా వసూలవుతాయి. అదేవిధంగా మొదటి 3-4 నెలల్లో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ ఆ తర్వాత మీరు అన్ని సమస్యలను కూడా అధిగమించగలుగుతారు. గృహ సంబంధిత లాభాలు, నూతన గృహాల కొనుగోళ్లు మరియు స్థలములు కొనుట చేస్తారు. ఆభరణాలు, వాహనాలను కూడా మీరు కొనుగోలు చేసేందుకు అవకాశాలు ఉన్నాయి. అపనిందలు కలిగినా మీరు వాటిని ధైర్యంగా అణచివేయగలుగుతారు. తీర్థయాత్రల ద్వారా మీరు మరింత దైవశక్తిని పెంపొందించుకోగలుగుతారు. శత్రుత్వం వచ్చినా కూడా దానిని మీరు అణిచివేయగలుగుతారు. స్వశక్తితో ముందుకు పోగలుగుతారు. శుభకార్యాలు జరుపగలుగుతారు. గృహలాభాన్ని కూడా పొందగలుగుతున్నారన్నమాట. మరి ఈ తులారాశికి సంబంధించినటువంటి ఉద్యోగస్తులకు కూడా ఈ సంవత్సరం అన్ని విధాలుగా అనుకూలత ఉంది. ప్రమోషన్లు పొందుతారు. కోరుకున్న చోటికి బదిలీలు పొందుతారు. ఆస్తి కొనుగోలు చేస్తారు. వాహన మార్పులు చేస్తారు. గృహ నిర్మాణాలు కూడా చేపడతారు. నిరుద్యోగులకు కూడా చక్కగా ఉద్యోగ అవకాశము, తాత్కాలిక ఉద్యోగులకు పర్మనెంట్ అయ్యేందుకు చక్కగా అవకాశాలు కనిపిస్తున్నాయన్నమాట.
ఈ రాశికి సంబంధించినటువంటి వ్యాపారస్తులు కూడా అన్ని విధాలుగా లాభాలు గడించేందుకు చక్కటి అవకాశాలు ఉన్నాయి. అన్ని రకాల వ్యాపారులు కూడా లాభాల పంట పండబోతోంది. వారు నూతన వ్యవహారాలు, నూతన వ్యాపారాలు కూడా ప్రారంభించేందుకు అవకాశాలు కనిపిస్తున్నాయన్నమాట. అదేవిధంగా తులారాశికి సంబంధించినటువంటి రాజకీయ నాయకులకు కూడా విశేషమైనటువంటి యోగం కనిపిస్తోంది. వారికి హైకమాండ్లో మంచి గుర్తింపు లభిస్తుంది. వారి కష్టానికి తగిన ఫలితం పొందబోతున్నారు. పదవి లభిస్తుంది. వీరు ఎన్నికలలో విజయాన్ని పొందగలుగుతారు. ప్రజలలో మంచి గుర్తింపును, మర్యాదను, గౌరవాన్ని పొందగలుగుతారన్నమాట. అదేవిధంగా తులారాశికి సంబంధించినటువంటి కళాకారులు ఎవరైతే ఉంటారో వారికి కూడా ఉత్తమ ఫలితాలు కనిపిస్తున్నాయి. వీరు చక్కగా అవకాశాలను అందిపుచ్చుకోవడమే కాకుండా అవార్డులను, రివార్డులను కూడా పొందగలుగుతారు. చక్కటి గుర్తింపు ఉంటుంది. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయన్నమాట. అదేవిధంగా ఈ తులారాశికి సంబంధించిన విద్యార్థులకు కూడా గురుబలం చక్కగా ఉండడం వల్ల వీరు చక్కగా చదవగలుగుతారు. పరీక్షలలో ఉత్తీర్ణ సాధిస్తారు. కోరుకున్న స్థానాన్ని పొందగలుగుతారన్నమాట. ఇక ఈ తులారాశికి సంబంధించినటువంటి రైతులు కూడా రెండు పంటలు చేతికి రావడం వల్ల చక్కటి లాభాలు ఆర్జిస్తారు. వీరు కొత్తగా గృహ నిర్మాణ కార్యక్రమాలు చేపడతారు, యోగిస్తారన్నమాట. చక్కగా లాభదాయకంగా వీరి జీవితం సాగుస్తుందన్నమాట. ఇక ఈ తులారాశి సంబంధించినటువంటి స్త్రీలు కూడా విశేషమైన గౌరవ మర్యాదలు పొందుతారు. ఇంటిలో వీరి మాటలకు ఎదురుండదు. వీరి ఆరోగ్యం కుదుట పడుతుంది. విలువైన వస్తువులు కొంటారు. వీళ్ళ పైన పేర్ల మీద షేర్లు మరియు ఆభరణాలు కొనేందుకు అవకాశాలు ఉంటాయి. స్థిరాస్తులు కొంటారు. భార్యాభర్తల మధ్య చక్కటి అవగాహన ఉంటుంది. సంతాన మూలకంగా కూడా సౌఖ్యం ఉంటుంది. గర్భిణీ స్త్రీలకు సంతానము, పుత్ర సంతానం కలిగేందుకు అవకాశం ఉంది. అవివాహితులకు కూడా చక్కగా కళ్యాణ యోగం కనిపిస్తుందన్నమాట. వీరు మరింత చక్కటి మెరుగైన ఫలితాలు పొందాలనుకున్నప్పుడు శుక్రగ్రహానికి జపాలు చేయించడము, అనుములు మరియు తెల్లటి వస్త్రాలు దానం చేయడము, అదేవిధంగా శుక్రగ్రహ దేవత అయినటువంటి ఇంద్రాణి రక్షణ కవచాన్ని ధరించడము ద్వారా మరింత చక్కటి ఫలితాలను పొందవచ్చు అన్నమాట. మరి ఇటువంటి సహాయానికి మీకు కావాలనుకున్నప్పుడు మీరు నేరుగా మా యొక్క శ్రీ లలిత వాస్తు జ్యోతిష్యాలయాన్ని మా చరవాణి సంఖ్యతో కనుక సంప్రదించగలిగితే మేము మీకు కావాల్సిన శుక్రగ్రహ జపాలు చేయడము, తర్వాత ఇంద్రాణి దేవత రక్షణ కవచాన్ని చక్కగా అభిమంత్రించి పంపించడం జరుగుతుంది. మీరు మా చరవాణి సంఖ్యను తీసుకోగలుగుతున్నారు. 86 18 18 76 36 ఈ చరవాణి సంఖ్యతో మమ్మల్ని సంప్రదించి సత్ఫలితాలను పొందగలగరని ఆశిస్తున్నాము. శుభం భూయాత్.